గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. నేను మీ కట్టా కార్తీక్. అసలు బీఆర్ఎస్లో ఏం జరుగుతుంది? ఎందుకు ఈ పార్టీని సీనియర్లంతా విడిచి వెళ్ళిపోతున్నారు? ఒకవైపు కేసులు, ఇంకోవైపు పార్టీని విడిచిపోతున్న నాయకులు. ఎప్పుడు ఇప్పుడు బీఆర్ఎస్, అప్పటి టీఆర్ఎస్, ఈవెన్ తెలంగాణ ఉద్యమంలో కూడా కేసీఆర్ ఎదుర్కొన్నటువంటి రాజకీయ పరిస్థితిని ఇవాళ కేసీఆర్ ఎదుర్కొంటున్నారా? ఎందుకు ఈ పరిస్థితి? కారణం ఏంటి? దశాబ్ద కాలంగా అధికారంలో ఉన్న పార్టీ ఒక్కసారిగా అధికారం పోయిందో లేదో, నెలల తేడానే అధికారం పోయి కొన్ని సంవత్సరాలు కూడా కాలేదు, నెలల తేడాలోనే ఈ పరిస్థితికి కారణం ఏంటి? బీఆర్ఎస్లో అసలు ఏం జరుగుతుంది? ఎందుకు ఈ పార్టీని అందరూ విడిచి వెళ్ళిపోతున్నారు? ఎక్కడ పొరపాటు జరిగింది? ఎవరు పొరపాటు కారణం? ఇక్కడ చాలా క్వశ్చన్లు వస్తున్నాయి. ఇక్కడ అసలు విషయాలు చర్చించుకుంటే టీఆర్ఎస్ అనేది ఆ రోజు కేసీఆర్ టీడీపీ నుంచి విభేదించి తెలంగాణ సాధించాలి, ఉమ్మడి రాష్ట్రం నుంచి తెలంగాణను వేరు చేసుకోగలిగితేనే తెలంగాణ అస్తిత్వం బతుకుతుంది, తెలంగాణ దోపిడీ గురి కాబోతుంది, కాబట్టి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావాలనే పేరుతో టీఆర్ఎస్ని ఏర్పాటు చేశారు. ఒక పెద్ద ఉద్యమాన్ని నడిపారు. తెలంగాణ సాధనలో ఆయన కీలకమైనటువంటి పాత్రని వహించారు. ఆ విషయంలో తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్ పాత్రను తక్కువ చేయలేం. ఖచ్చితంగా కేసీఆర్ పాత్ర కీలకమైందే. కేసీఆర్ మాత్రమే తెలంగాణ ఉద్యమం చేశాడని నేను అనను, కానీ ఉద్యమంలో కేసీఆర్ పాత్రను మాత్రం తక్కువ చేయలేం. కేసీఆర్ పాత్ర ఉంది. అయితే ఆ పాత్రకు అనుగుణంగానే 2014లో తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన్నే ప్రజలు ఎన్నుకోవడం జరిగింది. ఆ రోజు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీకి అధికారం అప్పచెప్పడం జరిగింది. అధికారం అప్పచెప్పిన తర్వాత కేసీఆర్ గారు చేసిన పని ఏంటంటే, ఎవరైతే తెలంగాణ ఉద్యమాన్ని తోలనాడుతూ, ఎవరైతే తెలంగాణ ఉద్యమకారుల మీద కేసులు పెట్టారో వాళ్ళు రాజకీయంగా చేరదీయటం మొదలెట్టారు. అంటే తనకు ప్రతిపక్షం ఉండకుండా ప్రతిపక్ష ఎమ్మెల్యే అందరినీ కూడా టీఆర్ఎస్ పార్టీలోకి తీసుకురావటం మొదలెట్టాడు. అప్పుడు ఆయన చెప్పిన పదం ఏంటంటే రాజకీయ పునరేకీకరణ అని చెప్పాడు. ఆ రాజకీయ పునరేకీకరణ ఆ రోజుల్లో ప్రజలు నమ్మారు. ఒకటేంటంటే ఆ రోజుల్లో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేసీఆర్ ప్రభుత్వాన్ని పడేయటానికి కుట్ర జరిగింది. 63 స్థానాలతో గెలవగలిగినటువంటి, అంటే చాలా తక్కువ మెజార్టీ, 60 స్థానాలు వస్తే గవర్నమెంట్ ఫామ్ చేసుకోవచ్చు, 63 స్థానాలే. కొద్దిమంది ఎమ్మెల్యేలు కనుక కేసీఆర్తో విభేదిస్తే ప్రభుత్వమే పడిపోయే పరిస్థితి. కాబట్టి సో ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకోవడానికి ప్రతిపక్ష ఎమ్మెల్యేలను తీసుకుంటున్నాడని ప్రజలు భావించారు. వాస్తవానికి ఆ రోజుల్లోనే టీడీపీ నుంచి గెలిచినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ని తీసుకుని ఆయన మంత్రి ఇచ్చారు. దాని మీద చాలామంది విశ్లేషకులు కానీ, జర్నలిస్టులు కానీ, లేదు ఇతర వ్యక్తులు కానీ, పౌర సంఘ నాయకులు కానీ, ఇది రాజ్యాంగ విరుద్ధం కదా, వేరే పార్టీలను తీసుకుని డైరెక్ట్ మంత్రి పదవి ఎలా ఇస్తారు అని చెప్పి చాలామంది ప్రశ్నించారు. సరే, ఆ రోజున పరిస్థితిలో సాగిపోయింది. కానీ 2018లో జరిగినటువంటి ఎన్నికల్లో 88 సీట్లు ఇచ్చారు. తర్వాత బై ఎలక్షన్స్లో ఇంకో హుజూర్ నగర్ స్థానంలో కూడా గెలవడం జరిగింది. మొత్తం 89 స్థానాలను అఫీషియల్గా గెలిచింది. ఆ తర్వాత కూడా కేసీఆర్ అదే పనిచేశారు. ఇతర ప్రతిపక్ష పార్టీల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలని, ఎగ్జాంపుల్ కాంగ్రెస్లో 19 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే దాదాపు 12 మంది ఎమ్మెల్యేలని లాగేసుకొని కాంగ్రెస్ ఎల్పీని బీఆర్ఎస్ ఎల్పీలో విలీనం చేసుకున్నారు ఆయన. అదే కాదు, ఈవెన్ టీడీపీ నుంచి గెలిచినటువంటి ఇద్దరు ఎమ్మెల్యేలను కూడా లాగేసుకొని తన పార్టీలో చేర్పించేసుకున్నారు. కాబట్టి ఇది చూసిన తర్వాత ఇది ప్రజలకి నచ్చలేదు. అదిగాక తను ఫామ్ హౌస్కే పరిమితం అయ్యారు, అపాయింట్మెంట్లు లేవు, ఎమ్మెల్యేలు ఎంపీలనే కలవట్లేదు. ఇది బీఆర్ఎస్కి పెద్ద డిసడ్వాంటేజ్గా మారింది. సొంత క్యాడర్ని సొంత పార్టీ నిర్మించుకోవడం మానేసి అవతల పార్టీ నుంచి నాయకులను తీసుకుని అవతల పార్టీ నాయకులను ఎంకరేజ్ చేసేసి అసలు తెలంగాణ ఉద్యమకారుని, అసలు టీఆర్ఎస్కి మూల స్తంభాలని పక్కన పెట్టేసి నిర్మాణం లేకుండా పార్టీని నడపటం బీఆర్ఎస్కి వచ్చిన మొట్టమొదటి దెబ్బ. అంటే ఏ పార్టీ అయినా సంస్థాగతంగా నిర్మాణం చేసుకోగలిగితేనే ఆ పార్టీ బలంగా ఉంటుంది. ఇవాళ టీడీపీ స్కూలింగ్ అని టీడీపీని ఎగ్జాంపుల్గా చూపిస్తూ ఉంటారు రాజకీయ పార్టీల్లో. ఎందుకు ఆ పార్టీ నిలబడిగిందంటే ఆ పార్టీకి కింది స్థాయిలో వేసుకున్న పునాది కాబట్టి అధికారం లేకపోయినా పార్టీ ప్రాంతీయ పార్టీ నిలబడగలిగింది. సహజంగా ప్రాంతీయ పార్టీలు అంటే జాతీయ పార్టీలు నిలబడినంత ఈజీగా ప్రాంతీయ పార్టీలు నిలబడలేవు. ఎందుకంటే వాటి నిర్మాణం తక్కువ, వ్యక్తి బేస్డ్ పార్టీలు, అధికారం ఉంటే ఉంటే లేకపోతే ఉండవు. కానీ బలమైన నిర్మాణం చేసుకోగలిగితేనే ప్రాంతీయ పార్టీలు అధికారం లేకపోయినా బతకగలుగుతాయి. ఇవాళ మొత్తం టీఆర్ఎస్ ఎవరు అంటే మాజీ టీడీపీ నాయకులే సగం మంది మంత్రి పదవుల్లో కానీ ఆ పార్టీ నేరింది కానీ, అధికారంలో ఉండగా రాజ్యాన్ని నేరింది కానీ అసలు తెలంగాణ ఉద్యమకారులు కాదు, తెలంగాణ ఉద్యమంతో పెనవేసుకుపోయినటువంటి వాళ్ళు కాదు. వాళ్ళందరినీ పక్కన పెట్టేశాడు కేసీఆర్. అంటే ఒక పార్టీ నిర్మాణాన్ని, వ్యవస్థని పక్కన పెట్టేసి కొద్దిమంది మనుషులతో, వ్యక్తులతో పార్టీ నడపడం స్టార్ట్ చేశాడు. ఆ వ్యక్తులు ఇలా అధికారం ఉందని కేసీఆర్ దగ్గరికి వచ్చిన వాళ్ళు ఎందుకు ఉంటారని అనుకున్నాడు ఏమో తెలియదు. కానీ ఇతర పార్టీల నుంచి కాంగ్రెస్ని మింగేసి, టీడీపీని మింగేసి, కాంగ్రెస్ టీడీపీ నాయకులతోటి టీఆర్ఎస్ నడపడం స్టార్ట్ చేశాడు. అంటే కారుని అవతల వ్యక్తులతో స్టార్ట్ చేయటం అంటే సొంతంగా డ్రైవింగ్ చేయాల్సింది పోయి డ్రైవింగ్ తన సొంతగా పక్కన పెట్టేసి వేరే వాళ్ళ ద్వారా డ్రైవింగ్ చేయడం స్టార్ట్ చేశాడు. వాళ్ళు అధికారం అవనే కారు డొక్కు కాగానే వాళ్ళు దిగేసి వెళ్ళిపోయారు. ఇప్పుడు డ్రైవింగ్ రాక కేసీఆర్ చాలా ఇబ్బంది పడుతున్నారు, డ్రైవర్ లేక. ఇలా ఆ పార్టీకి ఈ పరిస్థితి రావడానికి మొట్టమొదటి కారణం అది. రెండోది ఏంటంటే ఇప్పుడు చుట్టుముడుతున్న కేసులు కూడా కొంత ఇబ్బందికరంగానే మారింది. ఎగ్జాంపుల్, కేసీఆర్ ఎప్పుడు ఊహించున్నాడు తన కుటుంబంలో ఒకవేళ జైలుకు పోవాల్సి వచ్చింది, అది కూడా తీహార్ జైలుకు పోవాల్సి వచ్చిందని. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తను తీహార్ జైలుకి వెళ్ళింది. తర్వాత ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ కూడా చాలా ఆరోపణలు వస్తున్నది. ఎవరి మెడకు చుట్టుకుంటుందని తెలియట్లేదు కానీ అంటే కేసీఆర్ మెడక, కేటీఆర్ మెడక, రకరకాల ఊహాగానాలు అయితే నడుస్తున్నాయి. ఎవరు మెడకు చుట్టుకుంటుందో తెలియదు కానీ ఫోన్ ట్యాపింగ్ కూడా చాలా పెద్ద ఎత్తున. అంటే అధికారం ఉందని చెప్పి తన ఇష్టారాజ్యన చేస్తే ఏం జరుగుతుందో ఆ గుణపాఠాన్ని ఇలా బీఆర్ఎస్ నేర్చుకుంటుంది. ఈవెన్ భూ కబ్జా ఆరోపణలు ఇలా చాలా కేసులు నమోదవుతున్నాయి, చాలా కేసులు. రెండోది, మూడోది నిరంకుశత్వం. అంటే నేను నా కుటుంబం ఇది మాత్రమే వ్యవస్థ, మిగతా వాళ్ళంతా ఏమి కాదు అని చెప్పేసి ఈవెన్ మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి కింద చెప్పినట్టు అపాయింట్మెంట్ కూడా లేకుండా చేసుకున్న వ్యవస్థ. అంటే తానే ఒక వ్యవస్థ అని చెప్పేసి అనుకున్నాడు, అది దెబ్బ కొట్టింది. ఇలా తన తప్ప ఎవరు మిగిలే పరిస్థితి లేదు. ఏదైతే తను తన కుటుంబం మాత్రమే వ్యవస్థ అనుకున్నాడో అది మాత్రమే బీఆర్ఎస్లో మిగులుతుంది, మిగతా ఎవరు మిగలట్లేదు.
ఇప్పటికీ పాపం అప్పుడో ఇప్పుడో మొదటి నుంచి పెనవేసుకోబోయినటువంటి వాళ్ళు, బీఆర్ఎస్తో అనుబంధంగా ఉన్నటువంటి వాళ్ళు, అప్పటి టీఆర్ఎస్తో అనుబంధంగా ఉన్నటువంటి వాళ్ళు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళు ఎవరైనా కొద్దిగా మిగులుతున్నారు. కానీ మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారన్నట్టు అధికారం వచ్చినప్పుడు బీఆర్ఎస్తో అప్పటి టీఆర్ఎస్తో అంటకాగి పార్టీలో చేరి కేసీఆర్తో కలిసి ముందుకెళ్ళిన వాళ్ళు ఎవరూ కూడా, ఆ రోజు మంత్రివర్గంలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా, మంత్రులుగా కొనసాగిన వాళ్ళు ఎవరూ కూడా ఇవాళ కేసీఆర్తో ఉండడానికి ఇష్టపడట్లేదు. వాళ్ళు తప్పించుకోవడానికి రకరకాల సాకులు, కారణాలు వెతుక్కుంటున్నారు. అందుకని ఇవాళ బీఆర్ఎస్ పరిస్థితి ఇలా మారిపోయింది. ఎప్పుడైనా బీఆర్ఎస్ నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠం ఏంటి అంటే, నిర్మాణం లేకుండా ఏ పార్టీ మనగదు. ఈవెన్ అధికారం లేకపోతే ప్రాంతీయ పార్టీలు అసలే మనగలేవు. సిద్ధాంతం లేకుండా, విలువలు లేకుండా. ఇప్పుడు బీఆర్ఎస్కి సిద్ధాంతం ఏంటి? తెలంగాణ, తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ అస్తిత్వం. అదే సిద్ధాంతంగా నమ్మి టీఆర్ఎస్, తర్వాత బీఆర్ఎస్. అదే బీఆర్ఎస్కి ఏం కావాలి? అసలు బీఆర్ఎస్ పేరు ఎందుకు మార్చారు? బీఆర్ఎస్ పేరు మార్చేది ఏంటంటే టీఆర్ఎస్ని దేశవ్యాప్తంగా మార్చారని చెప్పి. మరి ఆ ప్రయత్నం ఏమైనా జరిగిందా? ఆ ప్రయత్నం జరగలే. ఎందుకు మార్చారు అర్థం కాని పరిస్థితిలోకి టీఆర్ఎస్ కార్యకర్తలు అసలు మా పార్టీ పేరు పాతది ఉంచితే ఈ గొడవంతా లేదు, ఈవెన్ తెలంగాణ ఏ సెంటిమెంట్ కూడా క్యాచ్ చేసుకోవడానికి అవకాశం లేకుండా పార్టీ పేరు మార్చేశారని కింది స్థాయి కార్యకర్తల గొడవ. ఇప్పుడు కర్ణాటకలో ఎలక్షన్స్ వచ్చాయి, పోటీ చేశాడా? మహారాష్ట్రలో ఎలక్షన్స్ వస్తే పోటీ చేస్తాడా? ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎన్ని రాష్ట్రాల్లో పోటీ చేస్తున్నాడు కేసీఆర్? ఎందుకు మరి బీఆర్ఎస్ పేరు? అసలు టీఆర్ఎస్ని బీఆర్ఎస్కి ఎందుకు మార్చాడో ఎవరికి అర్థం కనిపిస్తుంది, పెద్ద ప్రశ్న. అలాగే తనకి తెలంగాణలో అధికారం శాశ్వతం, తన కొడుకుని సీఎం కుర్చీలో కూర్చోబెట్టి జాతీయ రాజకీయాల్లో నేను పోతున్నట్టు బిల్డప్ ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చాడు. చాలామందికి అర్థం కాలే దేశవ్యాప్తంగా రాజకీయాల్లోకి ఎందుకు కేసీఆర్ పోతున్నాడని. కొడుకుని సీఎం చేయటం కోసం ఆయన చెప్పుకోదే కారణం. ఎందుకంటే కొడుకుని సీఎం చేసేటప్పుడు హరీష్ రావు తిరుగుబాటు చేయకుండా ఉండాలంటే తాను హరీష్ రావుని పట్టుకొని దేశ రాజకీయాల్లో తిరుగుతున్నాం, దేశంలో పార్టీని పెద్ద చేస్తున్నాం అని చెప్పాలని చెప్పేసి ఆ తిరుగుబాటు లేకుండా, లేదు సాకు వెతకడం అవకాశం లేకుండా, కేసీఆర్ ఎందుకు రిటైర్ అవుతుండో, కొడుకుని సీఎం చేయడం కోసమే రిటైర్ అవుతున్నా అనే పేరు లేకుండా తను జాతీయ రాజకీయాలు చక్రం తిప్పడానికి వెళ్తున్నాను కానీ చెప్పేసి కేటీఆర్ని సీఎం చేయడం కోసం మాత్రమే టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేశారు. ఇది టీఆర్ఎస్కి తగిన మరో దెబ్బ. అంటే ఆ ప్రజల ఆలోచనతో సంబంధం లేకుండా కార్యకర్తల, ఎవరు ప్రజల ఆలోచన అంటే పక్కన పెట్టండి, టీఆర్ఎస్ని నమ్ముకొని ఆ జెండాని మోసి ఆ జెండాని అధికారం తీసుకొచ్చినటువంటి కార్యకర్తల ఆలోచనతో సంబంధం లేకుండా, వారి అభిప్రాయాలు తెలుసుకోకుండా, ఈవెన్ నాయకుల ఆలోచనలు అభిప్రాయాలు కూడా తెలుసుకోకుండా, కనీసం వాళ్ళకి అపాయింట్మెంట్ కూడా ఇవ్వకుండా ఆయనకు వచ్చిన ఆలోచనను కేవలం ఇంప్లిమెంట్ చేసుకుంటూ ముందుకెళ్ళి, అంటే ప్రజాస్వామ్యాన్ని ఏకస్వామ్యం చేసి రాజ్యాన్ని ఏలితే ఇవాళ ఆ ఏకాకి అయ్యే పరిస్థితి పరిచింది. ఏకస్వామ్యంగా చేస్తే ఏకాకి అయ్యాడు కేసీఆర్. ఆ కేసీఆర్, కేసీఆర్ కుటుంబం. ఈవెన్ ఆ పార్టీలో ఇప్పుడు హరీష్ రావు ఉంటాడని గ్యారంటీ కూడా లేడు. చాలామంది చేస్తున్నటువంటి విశ్లేషణ ఏంటి అంటే, ఈవెన్ ఫోన్ ట్యాపింగ్ విషయంలో కూడా హరీష్ రావు కేటీఆర్ మధ్య గ్యాప్ ఉంది, బీఆర్ఎస్ ఎల్పీ లీడర్ని ఎన్నుకునే విషయంలో కూడా హరీష్ రావు కేటీఆర్ మధ్య గ్యాప్ ఉంది అనేటువంటిది చాలామంది చేసే వాదన, ఆరోపణ.
మరి నిజ నిజాలు ఆ పార్టీకే తెలియాలి. బీఆర్ఎస్ఎల్పీ అసలు వాస్తవానికి కేసీఆర్కి ఇష్టం లేదు, కేటీఆర్ని చేద్దామనుకున్నాడు, కేటీఆర్ ఎలివేట్ అవుతాడనుకున్నారు. కానీ హరీష్ రావు అడ్డు చెప్పడంతోనే మళ్ళీ కేసీఆర్ బీఆర్ఎస్పీ లీడర్గా ఉండాల్సి వచ్చింది అనేటువంటిది చాలామంది రాజకీయ విశ్లేషకుల అంచనా. అదే ఇప్పుడు వాస్తవానికి ఏంటంటే 30 మంది మాకు టచ్లో ఉన్నారని కాంగ్రెస్ చెప్తుంది. కాంగ్రెస్ చెప్తున్న మాట 30 మంది ఎమ్మెల్యేలు మాతో టచ్లో ఉన్నారు అని చెప్పేసి. ఆ 30 మంది ఉన్నారంటే దాని వెనకాల హరీష్ రావు ఉన్నాడా? ఇప్పుడు కడియం శ్రీహరి హరీష్ రావు బాగా క్లోజు, ఒకప్పుడు ఈటెల రాజేందర్ హరీష్ రావు బాగా క్లోజు, బిజినెస్ పార్ట్నర్స్ కూడా అంటారు. మరి తెలియాలి, వాళ్ళే చెప్పుకోవాలి. మరి ఇలాంటి వాళ్ళు ఇలాంటప్పుడు ఏమన్నా అవకాశం ఉందా అనే ఆలోచన, అనుమానం అయితే చాలామందిలో వస్తూ ఉంది. బీఆర్ఎస్ అనేది తెలంగాణ రాజకీయాల్లో ముగిసిన అధ్యాయం కాబోతుంది. ఈవెన్ కేసీఆర్ కళ్ళ ముందే తెలంగాణ రావటం, కేసీఆర్ కళ్ళ ముందే తన పెట్టుకున్న పార్టీ భూస్థాపితం కావటం జరిగే ప్రమాదం ఉంది. దీన్ని కేసీఆర్ గమనించాలి, దీని నుంచి గుణపాఠం నేర్చుకోవాలి. రాబోయే కాలంలో ఈ చాలా రాజకీయ పార్టీలకి బీఆర్ఎస్ ఒక పాఠంగా నిలవాలంటే కేసీఆర్ కార్యకర్తలకి, నాయకులకి దగ్గరగా ఉండాలి, వాళ్ళ మనసుల్లోకి వెళ్ళాలి. ఒక హ్యూమన్ టచ్ బీఆర్ఎస్లో మిస్ అయింది, ఆ హ్యూమన్ టచ్ని ఏర్పాటు చేసే ప్రయత్నం చేయాలి. అందుకని ఇవాళ పదవులు ఇచ్చినా, టికెట్లు ఇచ్చినా, అసలు పెద్ద వస్తువు ఏంటంటే ఏ పార్టీలోనైనా టికెట్ ఇవ్వకపోతే పార్టీ మారుతారు. బీఆర్ఎస్లో టికెట్ ఇచ్చినా పార్టీ మారే పరిస్థితి. చేవెళ్ళ ఎంపీ రంజిత్ రెడ్డి నుంచి మొదలు పెడితే నాగర్ కర్నూలు ఎంపీ ఏంటి, జహీరాబాద్ ఎంపీ ఏంటి, తర్వాత ఈవెన్ వరంగల్ ఎంపీ కడియం కావ్య ఏంటి, పెద్దపల్లి ఎంపీ ఏంటి, వాళ్ళ టికెట్ ఇవ్వనని కానీ కేసీఆర్ చెప్పాడా? వీళ్ళు సగం మందిని అనౌన్స్ కూడా చేశాడు. అనౌన్స్ చేసిన తర్వాత కడియం కావ్య అనౌన్స్ చేసిన తర్వాత ప్రచారానికి కూడా పోయింది. కానీ ఆ పార్టీ వద్దనుకుని రాజీనామా చేసి కాంగ్రెస్లో జాయిన్ అయింది. కాంగ్రెస్ తరపున క్యాండిడేట్ అయిపోయింది. రంజిత్ రెడ్డిని అనౌన్స్ చేశాడు చేవెళ్ళ ఎంపీగా, ఆయన పార్టీని విడిచి వెళ్ళిపోయాడు. బీపీ పార్టీని జహీరాబాద్లో నువ్వే క్యాండిడేట్ అన్నాడు, ఆయన పార్టీని విడిచి వెళ్ళిపోయాడు. మొన్న కాదు ఎమ్మెల్యేలు గెలిచింది, మొత్తం దానం నాగేందర్ అయితే వీళ్ళైతే ఏంది, దాదాపు వద్దనుకుని వెళ్ళిపోతున్నారు ఆ పార్టీని. కాబట్టి కేసీఆర్ దీన్ని నేర్చుకోవాలి, పార్టీ నిర్మాణం మీద దృష్టి పెట్టాలి. పార్టీ నిర్మాణం మీద కనుక దృష్టి పెట్టకపోతే ఇందాక నేను చెప్పినట్టు తెలంగాణ రాజకీయాల్లో బీఆర్ఎస్ ముగిసిన అధ్యాయం కాబోతుంది.